హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు గుడ్ న్యూస్, సెప్టెంబర్ ఒకటి నుంచి వీటి ధరల తగ్గింపు కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గిస్తున్నారు రేపటి నుంచి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు శుభవార్త చెప్పబోతుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి గ్యాస్ సిలిండర్ ధరతో పాటు పెట్రోలు, డీజిల్ ధరను కూడా తగ్గించనున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మేరకు జాతీయ మీడియాలో వార్తలు ప్రసారం అవుతున్నాయి. వచ్చే నెల ఒకటో తేదీ అంటే రేపటి నుంచి ఇంటి అవసరాలకు వినియోగించే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయల నుంచి, వాణిజ్య సిలిండర్ ధర అరవై నుంచి డెబ్బై వరకు తగ్గుతుందని నేషనల్ మీడియా కథనాలు స్పష్టం చేస్తున్నాయి. కాగా ఆగస్టులో బిజినెస్ గ్రేడ్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధర ఎనిమిది రూపాయల యాభై పైసలు పెరిగింది. జూలైలో ముప్పై రూపాయలు తగ్గింది. గత ఏడాది రాఖీ, ఈ ఏడాది మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డొమెస్టిక్ ఎల్పిజి సిలిండర్ ధరను మూడు వందల మేర తగ్గించింది. ఇక ఇప్పుడు ధర మరొకసారి యాభై తగ్గితే ఏడు వందల అరవై రూపాయలకే అందుబాటులోకి వస్తుంది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద రాయితీ పొందేవారు నాలుగు వందల అరవై రూపాయలకే ఈ సిలిండర్ని ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. అయితే గ్యాస్ సిలిండర్తో పాటు పెట్రోలు, డీజిల్ ధరలు కూడా తగ్గనున్నట్లు సమాచారం. పెట్రోలు లీటరు ఆరు రూపాయలు, డీజిల్ లీటరు ఐదు రూపాయల వరకు తగ్గనున్నట్లు మీడియా రిపోర్టర్స్ వెల్లడిస్తున్నాయి. ఇక ప్రస్తుతం దేశంలో పెట్రోలు ధర లీటరు వంద రూపాయలు దాటగా డీజిల్ అయితే తొంభై రూపాయలు దాటింది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు రేట్లు తక్కువగా ఉండటంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది.